Princess vlog. ಎಲ್ಲರಿಗೂ Happy New Year, ಹೊಸ ವರ್ಷದ ಶುಭಾಶಯಗಳು.
Happy New Year friends.
వాడు
Happy New Year.
Dikshit, Happy New Year చెప్పు.
Hi. Happy New Year friends.
ಎಲ್ಲರಿಗೂ ಹೊಸ ವರ್ಷದ ಶುಭಾಶಯಗಳು ಒನ್ಸ್ ಅಗೈನ್. ಏನ್ ಮಾಡ್ತಿದ್ದೀರಾ ಎಲ್ಲ?
నా ఫ్రెండ్స్ అందరికి పేరు రాసి గ్రీటింగ్స్ ఇస్తే.
ನೋಡ್ರಿ. ಎಲ್ಲ ಗ್ರೀಟಿಂಗ್ಸ್ ತಗೊಂಡು ಎಲ್ಲ ಕಟ್ ಮಾಡಿ ಕೊಡಕ್ ರೆಡಿ ಮಾಡ್ಕೊಂತಾ ಇದ್ದಾರೆ. ದೀಕ್ಷಿತ್ ಫ್ರೆಂಡ್ ಬಂದಿದ್ದಾನೆ. ನಿನ್ನ ಹೆಸರೇನು?
Ajit. Ajit.
Ajit.
Ajit Vallamma.
Which standard?
Second class.
Okay. ಏನೋ ಹೆಸರು ಬರ್ಕೊಡ್ಬೇಕಂತ, ಹೆಸರು ಬರಿಬೇಕಂತ ಅಲ್ಲೇ ಬರಿ ಕಿತ್ತಾಡ್ತಾ ಇದಾರೆ ಇಬ್ರು. ಗ್ರೀಟಿಂಗ್ಸ್ ಕೊಡ್ಬೇಕು ಯಾರಿಗೂ.
నాకి నేను లడ్డుకి.
ಹರ್ಷಿ, ಎಲ್ಗ್ ಹೋಗ್ತಾ ಇದಾರೆಲ್ಲ? ಎಲ್ಗ್ ಹೋಗ್ತಾ ಇದಾರೆ ಡ್ಯಾಡಿ ಅವರು?
కేక్ కటింగ్, కేక్ తెచ్చిపోతాను. అక్క నీ అట్లా నీ అట్లా.
మళ్ళా రాసి ఏం రాసేద్దు అని ఇప్పుడు మళ్ళా రాసి పోతాను అని చెప్తాను.
లడ్డు, లడ్డుకి ఇది, నాకు ఇది, నేను లడ్డు అదో వచ్చినట్టు చూడు.
ಏನ್ ಮಾಡ್ತಿದ್ದೀರಾ?
నేను స్వీట్ ఇచ్చేకి.
గ్రీటింగ్.
ಎಲ್ಗ್ ಹೋಗ್ತಾ ಎಲ್ಗ್ ಹೋಗ್ತಾ ಐತೆ ಡ್ಯಾಡಿ?
మేము ముందు ముందు సాకనే పేర్లు రాసి గ్రీటింగ్ తెచ్చేది చిరంజీవి, బాలకృష్ణ, విజయ్ అట్లా తెచ్చేది. లేడీస్కి అంతా విజయశాంతి, రమ్యకృష్ణ అట్లా తెచ్చేది, గ్రీటింగ్ ఇచ్చేది. మొగల్కి అంతా చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ అని తెచ్చేది. వాళ్ళు వచ్చే వరకు పేరు రాసి పెట్టి చాకెట్ ఇట్లే పెట్టుకునేది.
ಹ್ಞೂ ಹರ್ಷಿ.
వాళ్ళకి ఇచ్చేది. అట్లే చేస్తున్నారు వాళ్ళు కూడా.
ಅವಾಗ ಹಂಗೆ ನಾವು ಗ್ರೀಟಿಂಗ್ಸ್ ತಗೊಂಡು ಕೊಡ್ತಾ ಇದ್ವಿ. అంటే ಸುಮ್ಮನೆ ಹಂಗೆ ಕೊಡ್ತಾ ಇದ್ವಿ ಅಷ್ಟೇ. ಇವಾಗ ಹಂಗೆ ಹೇಳ್ತಿರ್ಲಿಲ್ಲ. ಓಕೆ.
ఫ్రెండ్స్, నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ.
ಒಂದು ಸೆಕೆಂಡ್.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ಓಕೆ ಫ್ರೆಂಡ್ಸ್, ನಾವು ಹೊರಗಡೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ, ಆಮೇಲೆ ತೋರಿಸ್ತೀನಿ.
ఇప్పుడు
జనవరి 1కి ఎన్ని కేకులు రెడీ చూడు.
ఈడ ఉన్నాయి.
ఇవి కేజీ కేక్స్.
ఓయమ్మ, ఏవి ఇవెంత?
ಇವೆಲ್ಲ ಕೆಜಿ ಕೇಕ್ಸ್ ಒಂದ್ ಕಡೆ, ಹಾಫ್ ಕೆಜಿ ಕೇಕ್ಸ್ ಎಲ್ಲ ಆ ಕಡೆ. ಇವು.
హాఫ్ కేజీ ఎంతకా? Half KG. Half తీసుకుందామా? యాడ అదే హాఫ్. యాడ తీసుకుందాం చెప్పు నువ్వే.
ಚಾಕ್ಲೇಟ್ తీసుకుందాం, క్రీమ్ వద్దు.
యాది కావాలి? అక్క, ఎంత అక్క ఇది?
150. ಇವೆಲ್ಲ ಅಷ್ಟೇ.
మొత్తం 150. యాది తీసుకుందాం? ఇది తీసుకుందాం.
ఇది మార్నింగ్ చేసిండేది.
ఇది మార్నింగ్ ఇదే. దీని మీద 1K subscriber, 10K subscriber రాపిచ్చేస్తే.
morning చేసిండేది. అంత ట్రాఫిక్ ఊరికే 10K.
ఊరికి 10K రాస్తే సరిపోతుంది. అవునా? 10K అయినారు నిన్న.
10K అంతేనా?
10K నిన్న నైట్ అయినారు. నాదేమో నిన్న దగ్గర దగ్గర అంటే 2000 మంది పైన వచ్చినారు నిన్న subscribers. ఓకేనా? 10K subscribers.
Spray తీసుకున్నాను.
ఏంది? తీసుకో, బాగుంటుంది. తీసుకో, బాగుంటుంది స్ప్రే. నీ కొడుకు అదే పనంగా అడిగా స్ప్రే తీసుకోవాలని. అన్నా, స్ప్రే ఎంతనా? 50. ఈయన ఇంక తక్కువలో లేదా?
ಅದೇ. ಇದೆಷ್ಟು?
15నే ఈయన.
ಕೊಡ್ರಿ, ಅದು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ.
10K subscribers అని నూతన సంవత్సరానికి వాళ్ళమ్మ కేక్ తెచ్చింది. పిల్లల ఉత్సాహం చూడండి. రండి రండి, కూతురు రండి, కూతురు రండి, రండి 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 రండి.
ఏ ఊర్రా నువ్వు? లే, ఏ ఊర్రా నువ్వు? ఏయ్. మా పిల్లలకి ఆనందానికి హద్దులు లేకుండా అట్లా పోతా ఉన్నాయి. ఏయ్ ఏ కోయండి, ఇంకా కోయల్లా ఇంకా.
ఉండు ఒకసారి.
ఆ.
అందరూ ఒక్కొక్కసారి.
మొక్కానికి వద్దు.
ఏ స్ప్రే అది
ఏం కాదులే, స్ప్రే అది తెల్లగా ఉంటుంది.
వాడు భయపడుతున్నాడు. ఓకే ఓకే, ఆಮೇಲೆ ತೋರಿಸ್ತೀವಿ ವಿಡಿಯೋ,
మా అమ్మ కన్నడ, కర్ణాటక, తెలుగు ఎక్కువ మాట్లాడద్దు, అందుకే అప్పుడప్పుడు.
అడ్జస్ట్ ಮಾಡ್ಕೊಳ್ಳಿ.
ఏం చెప్పుకొద్దాం? ఈడేంటి కేక్ కోసండి చెప్పు మనము.
5 minutes.
ఏడో ఎందుకు కేక్ కోసండి?
New year and
అది
10 million subscribers.
10 million కాదు, 10K.
10,000.
10K
10K దాటిపోయింది. అది 11కి ఇంకా 20 subscriber.
subscribers and happy నైటే కట్ ಮಾಡ್ಬೇಕಿತ್ತು, ಆದ್ರೆ ಸ್ವಲ್ಪ ನೀವ್ ಇರ್ಲಿಲ್ವಲ್ಲ, ಅದಕ್ಕೋಸ್ಕರ ಇವಾಗ ಕಟ್
Happy New Year.
నిన్న నైటే కదా అయిండేది, 1500 మంది అయినారు కదా నిన్న నైట్.
ಅಲ್ಲ, ಅದಕ್ಕೆ ಇವಾಗ ಮಾರ್ನಿಂಗ್ ಕಟ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ.
మాకి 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 జనవరి బాగా కలిసి వచ్చింది, subscribers అయినారు. 10 దాటి 10K అయిపోయి 11K వచ్చింది.
ಆಮೇಲೆ ತೋರಿಸ್ತೀವಿ, ಆಮೇಲೆ ಮಾತಾಡ್ತೀವಿ.
ఏం హర్షి కదా, నిన్న ఒక్కరోజే సబ్స్క్రైబర్లే.
ಅವ್ರು ನೋಡ್ರಿ, ಅವರು ಹೆಂಗಾಡ್ತಾ ಇದಾರೆ.
హర్షి, నిన్న ఒక్కరోజు ఎంతమంది వచ్చిండేది హర్షి?
Cake, cake.
Hershey,
2K.
టోటల్గా ఉండింది 9K, 9K ఉండింది.
ಏ ಫಸ್ಟ್ 10 ಇತ್ತು, 10 ಇತ್ತು. ನಿನ್ನೆ ಈವ್ನಿಂಗ್ 11K ಆಗ್ಬಿಟ್ಟಿದೆ.
ఏ 11 ఇంకా కాలేదు, ఇంకా 20 మంది కావాల.
50 ಮೆಂಬರ್ಸ್ ಅಷ್ಟೇ 11K ಆಗಂಗೆ.
నిన్న 1800 మంది అయినారు నిన్న ఒక్కరోజే,
ನಿನ್ನೆ ಈವ್ನಿಂಗ್ ನೈಟೇ 900 కదా,
1800.
1800 ಮೆಂಬರ್ಸ್ ಆಗಿದ್ದಾರೆ.
ఏయ్ కొట్లాడండి, ఎవరు కొట్లాడతారు?
ಓಕೆ ದೀಕ್ಷೆ
ఏమో జనాభా కట్టుకున్నారు.
ಕೇಕ್ ಕಟ್ ಮಾಡಿದ್ರೆ ಕಟ್
మా యూట్యూబ్ 10K దాటిపోయింది.
ఎలా మమ్మీ ఇంకా కేక్ కోయలేదు?
ఒకరు గెస్ట్ వస్తా ఉన్నారు, అందుకే గెస్ట్ కోసం కాసుకున్నాం. ನಿಮ್ಗೆ ಆ ಗೆಸ್ಟ್ ನ ತೋರಿಸ್ತೀವಿ, ಯಾವ ಗೆಸ್ಟ್ ಅಂತ ನೋಡಿ. ಹೊರಗಡೆಯಿಂದ ಬರ್ತಾ ಎಂಟ್ರಿ ಕೊಡ್ತಾರೆ.
ఏ ఊరమ్మా గెస్ట్?
ಪುಟ್ಟ ಗೆಸ್ಟ್.
చూపిద్దాం, పిలుచుకుంటారా చూద్దాం గెస్ట్ ఎవరు. ఇతనేనా గెస్ట్? చాలా పెద్ద గెస్ట్ వస్తున్నాడు. ఓ, చాలా పెద్ద గెస్ట్ వచ్చేస్తున్నాడు. యా గెస్ట్ నువ్వు? గెస్టా నువ్వు? గుండు.
ಇವನೇ ముక్కుడు గెస్ట్. మీ పేరు ఇట్లా అనిపిరా. ఆ? తగ్గేది లేదు. ఇట్లా తగ్గేది లేదంట మా హీరో.
మా గెస్ట్.
గెస్ట్.
మా పెద్ద గెస్ట్. తగ్గేదేలే. పెద్ద గెస్ట్.
హాయ్ అను. హాయ్.
హాయ్.
హాయ్. నీ పేరేమి?
హాయ్.
ఆ? నీ పేరేమి? ఆ? చిచ్చి అంట వాడి పేరు.
గుండు.
శక్తి, శక్తి.
గుండు, I love you.
వాడి పేరు చెప్తాను చూడండి. ఆ? నీ పేరేమి చెప్పు.
నీ పేరేం పేరు?
శక్తి.
శక్తి. శక్తి, I love you.
I love you.
I love you.
I love you.
I love you too. <laughs> ఎవరు చెప్పినారు ఇట్లా I love you two చెప్పు అని?
హాయ్ చెప్పు.
అందరికి హాయ్ అన్న. Hi.
Hi. Flying kiss.
Flying kiss.
Kiss. ఇట్లనా?
ఓయ్. డాన్స్ ఆడండి మళ్ళా. అరసకూడదు. డాన్స్. ఓపెన్. ఏమిది?
ఏమిది గుడ్డు?
10K.
ఆ? టేస్ట్ చూసేస్తావా?
<laughs> గుండు, ఇది ఏం గుండు ఇది?
ఏమి నాన్న? నాన్న, ఏమిది?
గుండు,
ఏమిది?
10K subscribers, 10K subscribers.
Happy.
Happy new year రెండు ఒకేసారి వచ్చినాయి మనకి. హాయ్ అన్న.
Hi. Hi friends.
<laughs>
Hi friends, one second, happy new year friends. అలాగే 10K subscribers కాబట్టి, అలాగే ఈరోజు new year కాబట్టి మేము బాగా నిన్న ఎంజాయ్ చేస్తున్నాం. నిన్నే కేక్ కటింగ్ చేయాల్సిండే, డాడీ ఎక్కడికో వెళ్ళాడు, అందుకే మేము కేక్ కట్ చేయకపోతున్నాము. అందుకే ఈరోజు కేక్ కట్ చేసి ఎంజాయ్ చేస్తున్నాం. 10K subscribers అందరికీ thank చేస్తున్నారు కాబట్టి అందరికీ thank you friends.
Happy New Year and 10K subscriber.
Complete.
నందుకి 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 ఇక్కడే అయ్యా, నువ్వు ఎక్కడెక్కడ వేస్తా? గుండుకి గుండుకి.
మళ్ళా కొట్టుకుంది.
కొట్టుకోండి.
మళ్ళా కొట్టుకుంది కేక్ అంట. కొట్టుకోండి మీరు.
ఏ ఏది ఇక్కడి.
ఒకసారి ఇమ్మండి.
అయిపోయా.
Happy New Year and 10K subscribers celebration.
Shake చేయి.
మా గెస్ట్.
గెస్ట్ ఫస్ట్ మీ గెస్ట్కి తినిపియండి, మళ్ళా కోపం చేసుకుని వెళ్ళిపోయింది మీ గెస్ట్.
ఇందులో గుండు. ఏయ్ శక్తి.
Shakti sir.
Happy new year.
And 10K subscribers.
నాకు
తినిపి, ఆంటీకి తినిపిరా, ఆంటీకి తినిపి, ఆంటీకి. వాడు తింటాడు, తింటు. ఇంకా అజిత్, హర్షి.
నందుకి ఇవ్వండి.
వస్తాను. ఇచ్చే పాప. ఏయ్, కూర్చో. లేదు, వాడు పడతాడు. తీసుకో. హర్షి, వీడియో తెగి హర్షి డాడీ.
10K cut చేసేసినారు, హ్యాపీ new year cut చేసినారు.
2024 వెళ్ళిపోయింది, ఇప్పుడు 2025 ఎంట్రీ అయింది.
పెట్టు, మాకు పెట్టు.
చాక్లెట్.
ఇవాళ తినాలి వాడు.
పట్రా.
కేక్, కేక్, కేక్.
యా అట్లా భయపడతాడు. నందు, మీరు కేక్ వస్తున్నారు నంద?
ఎస్.
ఏం కేక్?
అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ಎಲ್ಲ
ఆహా.
ఫ్రెండ్స్.
ಸೆಲೆಬ್ರೇಷನ್ ಎಲ್ಲ ಕಂಪ್ಲೀಟ್ ಆಯ್ತು.
కేక్.
ಕೇಕ್ ಕಟಿಂಗ್ ಆಯ್ತು. ಇಷ್ಟೇ ನಮ್ ಸೆಲೆಬ್ರೇಷನ್ ಮನೆಯಲ್ಲಿ.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఎక్కువ సబ్స్క్రైబ్ ಆಗ್ಬೇಕು ಅಂತ ಅನ್ಕೊಂತಾ ಇದೀವಿ. ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ರಿ. ಇನ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಯಾರ್ಯಾರು ಮಾಡ್ಕೊಂಡಿಲ್ಲ ಮಾಡ್ಕೊಳ್ರಿ. ಲೈಕ್ ಮಾಡ್ರಿ, ಶೇರ್ ಮಾಡ್ರಿ. Okay, bye friends.
నువ్వు కన్నడలో మాట్లాడితే ఎట్లా?
తెలుగులో.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye.
Bye. Bye.
Bye.
Bye bye.
వాడు ఎలా?
అదిగో హర్షి అక్క.
ఓకే, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. బాయ్.